నమస్తే. ఆంధ్రప్రదేశ్లో అనేక రకాలైన సమస్యలు వెంటాడుతూ ఉన్నాయి. ప్రధానంగా ఇప్పుడు శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, అనేక రకాలైన వాగ్వాదాలు. ప్రధానంగా ఏంటి అంటే రిషికొండ, ఏదైతే రిషికొండకు సంబంధించిన అంశం, మరి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది, ప్రస్తుతం ఖర్చు పెట్టింది ఎంత, అసలు ఆ భవనాన్ని ఏ విధంగా ఉపయోగించాలి అని చెప్పేసి తర్జన భర్జన పడుతుంది ప్రభుత్వం. మరి ఈ నేపథ్యంలో ఈ రిషికొండకు సంబంధించిన అంశాన్ని మరి ఏ విధంగా ప్రభుత్వం ఉపయోగించుకుంటే బాగుంటుంది, అసలు ఈ విధానం ఇప్పుడు ఆ విధంగా నిర్మించడం అనేది ఎంతవరకు కరెక్ట్ అనే అంశాలను మనతో చర్చించడానికి ప్రముఖ ఉద్యమకారులు అలాగే మేధావి అయినటువంటి చలసాని శ్రీనివాస్ గారు ఉన్నారు. శ్రీనివాస్ గారు నమస్తే అండి.
అందరికి నమస్కారం అండి. అందరికి నమస్కారం. ఉద్యమకారులు అయితే సరిపోతుందండి. ఏమండి,
సార్, ముందుగా రిషికొండ ఆంధ్రప్రదేశ్ ఇప్పుడు ఆర్థిక పరిస్థితిని బట్టి చూసుకున్నట్లయితే తలకు మించిన భారంగానే భావించాలి. సుమారుగా 450 కోట్ల రూపాయలు నిధులు వెచ్చించి ప్రజాధనాన్ని ఆ విధంగా భవనాన్ని నిర్మించడం, ఇప్పుడు ఆ భవనాన్ని చూస్తే దేనికి ఉపయోగించాలా అని అర్థం కాని పరిస్థితి.
500
ఇది ఏమంటారు మీరు?
మొట్టమొదటిగా నిన్నే ఆంధ్రప్రదేశ్ ఉపసభాపతి కింద ఎంపిక కాబడ్డ కనుమూరి రఘురామకృష్ణరాజు గారికి అభినందన తెలియజేద్దాం.
రఘురామకృష్ణరాజు గారు,
కొత్తగా వచ్చింది పదవత. అలాగే అక్కడ జీవి రెడ్డి గారు, పట్టాభి గారు, దాంతోపాటు తులసిరామ్ గారు, అనేక మంది కార్పొరేషన్ చైర్మన్స్ వచ్చిన అనేక మంది పెద్దలందరికీ కూడా అభినందనలు తెలియజేస్తాం. వారి కార్యాచరణ అంతా కూడా రాష్ట్రానికి కావాల్సిన హక్కుల మీద దృష్టి పెట్టాలని, స్థానిక సమస్యలు కేంద్రం చేస్తున్న అన్యాయం మీద కూడా వారి వంతు పోరాడి రాష్ట్ర ప్రజలకు న్యాయం చేయాలని ముందర వారికి అభినందిస్తూ ఆ బాధ్యత కూడా. సరే, coming back to me point, మీరు ఋషికొండ ఏదైతే చెప్పారో ఒక ఆయన మాట్లాడే దాన్ని ఋషులు తపస్సు, రెండు విషయాలు మాట్లాడుకున్నాం.
రిషికొండ, యా చెప్పండి.
ఎందుకంటే ఏదో ఒక సైడ్ తీసుకుంటే బాగా అలవాటైపోయింది కొంతమందికి. బహుశా మీ ఛానల్ వరకు, మీ ఛానల్తో పాటు కొన్ని ఛానల్స్ వరకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రైట్,
ఎందుకంటే ఒకళ్ళని తప్పట్ని ఏదో ఒక సైడ్ మాట్లాడాలనే నిబంధన మీరు విధించలేదు కాబట్టి I'm thankful to and your management also.
thank you sir.
ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చూసుకుంటే లాస్ట్ టైం కోవిడ్ వచ్చిన నేపథ్యం నుంచి మొదలుపెట్టుకుని ఓ పక్కన వాళ్ళకి రెండో రేషన్ ఇవ్వాలి, మూడో రేషన్ ఇవ్వాలనే సందర్భాల్లో ఒక నాయకుడు తన కోసం ఒక విలాసవంతమైన భవనం, ఇవాళ ఏదన్నా కబుర్లు చెప్పనుండి, సోది చెప్పనుండి, మిగతా వాడిని కట్టుకుంటానికి వారి ఇంట్లో వాళ్ళు ముచ్చపట్టాన్ని పైనున్న దాన్ని ఇంకొక వారితో కొనిపించడానికి బే అని పెద్దది ఒకటి ఉందండి.
అవును,
సీతాపతి రాజు గారు మా ఊరు పక్కన మా పాలకొక్కున ఆఖరికి సంబంధించిన వారును విజయ్ కుమార్ గారని భూమయ్య గారి అబ్బాయి, ఎస్ఆర్ఎంటి కంపెనీలో భూమయ్య గారి అబ్బాయి ఇద్దరు కలిసి ఏదో చేశారు. లాస్ట్ ఉంది ఆ కొండతో సహా అద్భుతమైన కొండ అన్నమాట. అది కూడా వారు వైసీపీ వారే తీసుకున్నారు.
ఓకే,
ఈయన అక్కడికి వెళ్ళి దాన్ని ఉండటానికి అనుకున్నాను. వాళ్ళ కథలు ఏదైనా చెప్పనివ్వండి, వాస్తవం వాళ్ళకి తెలుసు, మనకు తెలుసు, ప్రజలకు తెలుసు, ఇది చూసే వైసీపీ అభిమానులకు కూడా తెలుసు.
కరెక్ట్.
వాళ్ళని వాళ్ళు మోసం చేసుకోవాలి తప్పితే ఇంకోళ్ళు మోసం చేసుకోవడం అనవసరం.
బయటపడలేరుగా కాకపోతే.
బయట పడతారు చాలామంది, స్వతంత్ర వ్యక్తిత్వం లేని వాళ్ళు పార్టీల అభిమానులు ఉన్నారు. అందుకని నేను ఒకటే చెప్తున్నాను, అసలు అవసరం ఏంటండి? నాకు అర్థం కాంది, టాయిలెట్లు 16 లక్షలు, లేదంటే బాత్ షాపులు 36 లక్షలు. ఈ మన రాష్ట్రపతి భవన్లో ఉందండి, నాకు తెలియదు అడుగుతాను.
మసాజ్ టేబుల్ అది కూడా.
ఇంకోటి చెప్తున్నా, ఈ హైదరాబాద్ భవనాన్ని ఒకటి నిజాం గారు కట్టుకుంది. ఈ దేశం మన భారతదేశ ప్రభుత్వం తీసుకుని విదేశీ అతిథులు వస్తే పుతిన్లు లేకపోతే వాళ్ళందరూ వస్తే గెస్ట్లు ఇంతకుముందు హోటల్స్ కాదు దాంట్లో దిగేవారు.
అవును
అంతర్జాతీయంగా ఎవరు వచ్చింది దాంట్లో దింపారు. దాన్ని తీసుకుని మనకేమో వేరే ల్యాండ్ ఇచ్చింది భారతదేశ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి, మన ఏపీ భవనం పక్కన. సరే వేరే సంగతి. దాంట్లో కూడా దీంట్లో 10వ వంతు కూడా లేదే. విదేశాల నుంచి వచ్చే బోరిస్ ఎల్సినో లేకపోతే బ్రెజినేవో వచ్చేవారు, లేకపోతే ఇంకోళ్ళు వచ్చేవారు, లేదా కొసిగిన వచ్చేవాళ్ళు, లేకపోతే మిగతా వాళ్ళు వచ్చేవాళ్ళు, హెల్మెట్ కోల్ అని జర్మనీ ఛాన్సలర్ ఎలిజబెత్ గారు లేకపోతే అందరూ వచ్చేవారు కదా.
అవును,
వాళ్ళకి లేని సౌకర్యాలన్నీ అంత అద్భుతంగా మరి ఎవరు కల్పించారంటే అంటే వాళ్ళు చెప్తున్నారు మేము గెస్టుల కోసం పెట్టామని అంటున్నారు. సరే సవరణ వాళ్ళ కోసం మరి ఏ గెస్టులు వస్తారండి?
అది ఇప్పుడు
అద్భుతంగా ఏలియన్స్ వస్తారా బయట నుంచి, పై దేశాల నుంచి కాకుండా గ్రహాంతర వాసులు? నేను అడుగుతున్నా, వారు వ్యక్తిగతంగా పెట్టుకుంటే నాకు అభ్యంతరం లేదు. బంగారం తాపడం చేయించింది గాలి జనార్దన్ రెడ్డి గారు సింహాసనం పెట్టించుకున్నారు. బంగారం తాపడం చేసిన బాత్ టబ్బులోను ప్లాటినం చెంబుతో నీళ్లు పోసుకుంటారేమో తెలియదు, అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ సంపాదన.
అంతే కదా.
నేను వ్యక్తిగతంగా నేను వెళ్ళను.
అవును,
జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, లేకపోతే ఇంకొకళ్ళ నాకు అనవసరం.
అది మనకు అవసరం లేదు కదా sir.
Jaganmohan Reddy none of my subject. నా జీవితంలో ఆ వ్యక్తిగత విషయాలు వ్యక్తిగతంగా ఇది ఈ విధంగా చేయటం అనేది చాలా దుర్మార్గం. ఇవాళ దాంట్లో రెండో సమస్య లేదండి. ఈయన కూడా అతి నిజంగా రాజధాని అయితే నిజంగా ఏ రోజు ఏదో రోజు అక్కడికి వెళ్ళిపోయి రాజధాని చేసుకోవచ్చు. ఎవరు దిక్కుమాల సలహాదారులు ఉన్నారు వేరే సంగతి, నేను వ్యతిరేకం మార్చడానికి. కానీ ఆ దిక్కుమాల సలహాదారులు పెట్టుకుని 3 రాజధాని బిల్లు పెట్టుకుని అసెంబ్లీలు శాసనమండలి బలం లేకుండా డిస్కో డ్యాన్సు కథకళి ఒడిస్సీలను చేసుకుని బొక్క బోర్లా పడి ఇవాళ పరిస్థితి తెచ్చుకున్నారు.
అవును,
సరే, అందువలన అది చేయటం దుర్మార్గం. ఆ పద్ధతిని మనం ఖండించిన వాళ్ళు ఎవరు ఉండరు. నేను వైకాపాలో పెద్దలు కూడా చాలామంది ఇదేం పని పోయే పని అని కూడా బయటకు అనలేక అనుకోని పరిస్థితి అని అనుకుంటున్నాను. సరే, నానాటి ఇంకో కోణం ఇది కూడా చెప్పాలండి. మీరు ఒక ఆయన లేచి మాట్లాడతారు, ఇది ఋషికొండ అండి, ఋషులు చేసుకునే తపస్సు అంట.
చెప్పండి.
ఇలా తాతగారు చెప్పారు చెవిలో 11 ఋషులు ఏం చేయాలి అంటే దాన్ని బోగస్గా పెంచేశారు. పొద్దున్నే సాయంత్రం ఢిల్లీలో కోర్టులో కేసు వేయటం, గుండు కొట్టేశారు. ఏంది గుండు కొట్టింది? ఋషికొండ అనేది అక్కడ తెలియదేమో. మేము చిన్నప్పటి నుంచి ఆడుకున్నాం. మా తాతగారు మేము 1938లో మైగ్రేట్ అయ్యారు visakhapatnam నారాయణపేటలో. మా అమ్మగారు అక్కడ చదువుకున్నారు. మాకు ఇల్లు మనకు నేను అమ్మేసాను 2015లో.
ఓకే.
చెప్తున్నానండి, మా తమ్ముడు గారు ఉండేది, మా ఆస్తులు ఉండే, మా థియేటర్లో 2 రాష్ట్రాల అతిపెద్ద థియేటర్లో వాటాలు ఉండే. మా నాన్నగారు 81లోనే స్టీల్ సిటీ బిల్డర్స్ అని అపార్ట్మెంట్ దాంట్లో కన్స్ట్రక్షన్ దాంట్లో పార్ట్నర్గా ఉండేవారు. చెప్తున్నాను, ఇప్పుడు కాదు.
ఓకే.
ఆ ఋషికొండనే తెలుసు.
అది చిన్న కొండ.
హ్మ్.
దీనికన్నా వందల సంఖ్యలో కొండల్ని పాలకులు వేరే వాళ్ళకి ఇచ్చేశారు.
హుహు.
ఇదంట ఇంకొక ఆయన వచ్చి అంటాడు, ఇదంట సునామీ ఆపుద్ది అంట. చూడండి, ఆ కొండ అంటే visakhapatnam సునామీ ఆపుతుంది, జగన్ గారు సర్వనాశనం చేసేసారు అంటే ప్రజలకు ఎంత అభూత కల్పనలు చెప్తున్నారండి. వ్యతిరేకించడం వేరు, అభూత కల్పనలు ఇది.
అంటే కొండ అన్నారా? ఎర్ర దెబ్బలు అన్నారా?
ఎర్రదెబ్బలు ఈయనేం చేశాడండి? ఎర్రదెబ్బలు కాదు, కొండ. ఈ ఋషికొండ అనేది ఎంత పెద్ద కొండ, వీడియోలు ఉన్నాయి.
హ్మ్. ఓకే.
మళ్ళీ నాయకుడి అభిమానులు బాధపడతారు, మనకెందుకు వచ్చింది కానండి.
హ్మ్. హ్మ్.
ఈయన ఋషికొండ అనేది ఋషులు తపస్సు చేసుకునేది, సునామీ వస్తే ఆపుతుంది, దాన్ని తీసుకుని బోడిగుండు కొట్టేశారు అని చెప్పి మాట్లాడారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆల్రెడీ నేను ఒకటి చెప్తాను, నేను గంటా శ్రీనివాసరావు గారి ఇంట్లో పెళ్ళినప్పుడు, నేను జోగయ్య గారు అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడే ఉన్నాం.
ఓకే.
అది హరిత రిసార్ట్స్ని ఎప్పుడో కట్టారు.
అవును.
దాంట్లో మద్యంతో సహా అన్ని కార్యక్రమాలు దాంట్లో సాగాయి.
హ్మ్.
మరి ఋషులు తపస్సు చేసుకున్న దాంట్లో అప్పుడు ఎన్టీ రామారావు గారికి, విజయభాస్కర్ రెడ్డి గారికి, తర్వాత రాజశేఖర రెడ్డి, చంద్రబాబు గారికి తెలియదు ఆ ఋషులు తపస్సు చేసుకున్న దాంట్లో మన మద్యం అవ్వడానికి?
హ్మ్.
అప్పటికే గుండు కొట్టారు కదా, దానికి అరగుండు కొట్టారు, ఇప్పుడు ముప్పై గుండు కొట్టారు.
ఓకే.
అప్పటికే 7 సబ్జెక్టు కరెక్షన్ 8 ఎకరాలు, 7 ఎకరాలు, 9 ఎకరాలు అప్పుడు చేశారు. ఇప్పుడు ఇంకో 4 ఎకరాలు పెంచారు.
హ్మ్.
అదో భూబ్రహ్మాండం బద్దలైపోయినట్టు, ఇంక ఏ సమస్య లేనట్టు రాష్ట్రంలో పొద్దున్న లేస్తే టన్నులు కొద్దీ పేపర్లు అండి. రాష్ట్ర సమస్యలు హోదా మీద ఏంట్రా, ప్రత్యేక హోదా వస్తే కనీసం ఇన్సెంటివ్స్ వస్తే, మోడీ గారు కొట్టుకుపోయి 10% పెట్టుకున్నారు, కనీసం రాష్ట్రానికి 3 లక్షల కోట్లు వస్తాయంటే ఆ 3 లక్షల కోట్ల కంటే కూడా ఈ బోడిగుండు కొట్టింది. పొద్దున్న నుంచి రాత్రి వరకు టీవీలో చర్చలు, 24 గంటలు చర్చలు చర్చలు చర్చలు, టన్నులు టన్నులు పేపర్లు.
హ్మ్.
ఢిల్లీలో మేము వెళ్ళి అక్కడ కూర్చుని ఆ కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి గారిని కలిసి ఏదో కాగితం చేసి వస్తే ఆయన ఫార్వర్డ్ చేసుకుని ఈ చేస్తున్న నీతి ఆయోగ్ అని చెప్తే ఒక్క అక్షరం ఒక్క వేసినా లేరు. ఈ గుండు కొట్టిన దానికి సుప్రీంకోర్టు వరకు కేసులు.
గుండు కొట్టిందంటే ఇప్పుడు రాష్ట్రం ఉన్న ఆర్థిక పరిస్థితికి అవును సార్.
ఎన్జిటి కాదని నేను చెప్తాను, దాని కాదు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి నేను చెప్పాను.
నేషనల్
దుర్మార్గం అతను జగన్మోహన్ రెడ్డి గారు చేసిన దుర్మార్గం, దాంట్లో వాదన లేదు.
హ్మ్.
కానీ నేనేమన్నాను, ఆల్రెడీ దాన్ని ఇంకొంచెం ఎక్స్టెండ్ చేశారు. ఒకటి చెప్తున్నాను, సరే వాళ్ళ మనం ఏం చేశారు, ఇది భూపాంతర దద్దరిల్లేటట్టు ఇల్లు చేశారు, ఆ నిధులు అడ్డంగా అతను ఆయన ఖర్చు పెట్టారు, అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు ఏం చేయాలి? మనం మాట్లాడే చర్చకి ఎప్పుడు కూడా ఆయన తిడతాం, ఏళ్ళని తిడతాం.
సొల్యూషన్ కావాలి. సొల్యూషన్ కావాలి.
ఇప్పుడు చర్చకి ఇప్పుడు మీరు అడిగిన దానికి మనం ఇప్పుడు ఏం చేయాలి, సొల్యూషన్ కావాలి.
అదే కదా!
ఎవరు కావాలి, వాళ్ళని తిట్టి వెళ్ళిపోతాం, వీళ్ళని తిట్టి వెళ్ళిపోతాం. ఈ దీనికి ఏమో లక్షల సంఖ్యలో వ్యూలు ఏదో ఒకటి మాట్లాడితే ఇది ఏం చేశారంటే దాంట్లో ఇబ్బందికరమైన పరిస్థితి ఏంటంటే, అది ఇవాళ కూడా అంతర్జాతీయ సెమినార్స్ వాడుకుంటానికి మనం ప్రయత్నం చేయొచ్చు.
అది కాదు కదా! హ్మ్. హ్మ్.
హైదరాబాద్లో మీకు తెలుసండి, మన బిల్ క్లింటన్ గారు వచ్చినప్పుడు రామంగరాజు గారిని పక్కన కూర్చోబెట్టినప్పుడు మీరు వెళ్ళే మేము చెమటలు పడితే ఇప్పుడు ఉన్న హైటెక్ సిటీ అంటారు, హైటెక్ సిటీ కాదు, సైబర్ టవర్స్ 1, ఆ బిల్డింగ్ లోపల కూర్చోబెడితే మంచి సమావేశ మందిరం కూడా లేదా అని చెప్పి శిల్పకళా వేదికకి చంద్రబాబు నాయుడు గారు రూపుదిద్దారు.
ఓకే.
అది కూడా సరిపోక ఎంఆర్ని పిలిపించి హైటెక్స్ని, అంటే నోవాటెల్ హైటెక్స్కి ల్యాండ్ అలాట్ చేయించారు. ఇంటర్నేషనల్ సెమినార్స్ కాదు, ఈ హైదరాబాద్కి బెస్ట్ సెమినార్స్కి అడ్రస్గా, సౌత్ ఇండియాలో ఒక బెస్ట్ అడ్రస్గా అది మారింది. You should appreciate that. Whomever it may, ఎవరు చేసినా సరే.
అవును.
అలాంటిది ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజావేదికనే పడగొట్టేశారు కక్షతో. దాన్ని ఆనందపడిచిన వారు ఇవాళ దుర్మార్గం కులగజ్జి కూలిపోయింది అన్నాళ్ళు వాళ్ళు తెలుగుదేశం చేరి పెద్ద పెద్ద పదవులు సంపాదించుకున్నారు.
<laughs>
విచిత్రం. వాళ్ళు అమరావతి పరిరక్షకుల కింద రోజు టీవీలో కనపడతా ఉంటారు. వారి ఇష్టం వారిది, నేనేం తప్పట్ను. ప్రజలు చూస్తున్నారు, చూపించేవాళ్ళు చూస్తున్నారు. సరే, ఇక్కడ నేను అంటున్నాను, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్కి ఒక నేషనల్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ చేయడానికి ప్రదేశం లేదు. అద్భుతమైంది ఇది. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని ఉల్లంఘించారు, పడగొట్టేయాలండి ఇప్పుడు లెక్క ప్రకారం. ప్రజల డబ్బులు పడగొడతాన్ని నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ని కేంద్ర ప్రభుత్వం ఉల్లంఘించలేదా?
ఎందుకు ఉల్లంఘించారు?
రాష్ట్ర ప్రభుత్వం ఉల్లంఘించలేదా? అనేక చోట్ల ఇప్పుడు ఉల్లంఘించాడు. ఇప్పుడు అదే మాట మీద నిలబడుతున్నప్పుడు, ఇంతకుముందు ప్రభుత్వం, ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చినప్పుడు అది దుర్మార్గం, ఎన్జీటీ నిబంధన ఉల్లంఘించారు, దాన్ని కూల్చేయాలి, కూల్చేస్తారా? మరి వాళ్ళు మాట మీద నిలబడాలి కదా.
ఎలా కూల్చారు?
లేదు, అవకాశవాదులు. అందుకని దాన్ని ఏం చేయాలి, దాన్ని ఒక ఇంటర్నేషనల్ సెమినార్ కింద, సెంటర్ కింద పెట్టి అద్భుతంగా తయారు చేయాలి. ఆంధ్రప్రదేశ్కి రాజధాని అమరావతి అయినా సరే visakhapatnam ఆన్ని ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్ కింద తీర్చిద్దానికి అన్ని అర్హతలు కలిగి ఉన్న అద్భుతమైన ప్యారడైజ్ లాంటి సిటీ అండి.
క్యాపిటల్గా.
ఈ ఒక ఋషికొండ లాంటి కొండలు, వందల కొండల్ని సర్వనాశనం చేసేసారు పాలకులు గత 25 సంవత్సరాల నుంచి. మీరు వెళ్ళండి, ఆ బీచ్ రోడ్డు వెళ్తూ ఉంటే ఆ కొండలన్నింటినీ కనీసం దాని తర్వాత ఏమనండి, ఆ కొండల్లో నాశనం చేయమన్నారండి. అడ్డమైన దరిద్రమైన బిల్డింగులు అక్కడక్కడ కట్టి కట్టేశారు. ఈ పాలకులు ఎలా చేశారు? దీనికన్నా వందల రెట్లు ఎక్కువ కొండల్ని. అప్పుడు ఎవరు మాట్లాడలేదు, ఇది కొబ్బరి గుండు కొట్టేశారని చెప్తున్నాను. ఆ వంద వాల్యూలు వేల కోట్ల రూపాయల కొండల్ని పావలా బేడకి ఇచ్చేశారు. వేల కోట్ల రూపాయల కొండల్ని. ఇది ఇంకా 500, 450, 500 కోట్లు.
అవును
అందుకని దీన్ని ఏం చేయాలంటే నా పరిమితి ఎన్జిటి ట్రిబ్యునల్ గవర్నమెంట్కి వేయాలి. బాబు, ఇది కట్టిన సందర్భంలో ప్రజా రాష్ట్ర పరిస్థితులు బాగోలేదు, దుర్మార్గపూరితంగా అంటాం ఏదైనా కట్టారు, దాన్ని చేయటానికి కూడా లేకుండా చేసి పెట్టాడు కొంత సవరణలు.
అవును.
ఏంటి, కనీసం దానికి 100 అడుగులు ఉంటే పర్లేదు, 20 అడుగులు కాడాలంటే 200 పోగుడు అండి. ఏం చేయటానికండి ఆయన? ఒకటేమో ఆయన ఉండటానికి, ఒకటి గెస్టులకి, ఒకటేమో ఈ సెక్రటరియట్ దాని భవనాలు కొన్నాళ్ళు పనిచేస్తాయి. దాన్ని కొన్ని మార్పులు చేసుకుని మిగతా మధ్యలో తీసుకుని ఒక మంచి కాన్ఫరెన్స్ హాల్స్ కింద ఒక ఇంటర్నేషనల్ గెస్ట్ హౌస్ వస్తే ఒకటి ముందు సముద్ర ఫేసింగ్ పెట్టుకుని మిగతా పెట్టుకుని ఇంకా బ్యాక్ సైడ్ కావాలని ఇంకో గుండు కొట్టారు కదా, ఇంకో ఎకరన్నర గుండు కొట్టండి. కొట్టి దానిలో అద్భుతమైన టవర్స్, ఏంటి 5 స్టార్ ఇంటర్నేషనల్ నోవాటెల్ కట్టారు చూసారు హైదరాబాద్ మీరు వెళ్ళండి, నోవాటెల్ కట్టారు కాబట్టి అక్కడ ఇంటర్నేషనల్ సెమినార్లో కూర్చున్నానికి వీలు ఉంటుంది. ఒక స్టార్ హోటల్, మళ్ళీ రాడిసన్ హోటల్లో లేకపోతే మళ్ళీ ఆ నాయకులకి ఈ నాయకులకు ముడిపడి ఆ హోటల్ అక్కర్లేదు, లేదా ఇంకో హోటల్ అంటే డాల్ఫిన్ అంటే అది రామోజీరావు గారు అంటారు, అక్కర్లేదు.
రైట్.
రాష్ట్ర ప్రభుత్వం అరిట ఏ ఇబ్బంది లేదు, ఎంత ఖర్చు పెడుతున్నారని లోన్ ఇస్తుంది, మీకు రీపే చేస్తుంది.
అవును.
ఒక 2-3 కోట్లు పెట్టి అద్భుతమైన ఒక దాన్ని కట్టి ఇంటర్నేషనల్గా అద్దెలకి ఇవ్వండి, కొంత మార్పులు చేయించండి, దాన్ని ఒక ఐకానిక్ బిల్డింగ్ కింద ఈ రాష్ట్రానికి వాడుకోవాలి. ఒక దుర్మార్గం చేసి అడ్డమైనగా డబ్బులు ఖర్చు పెడితే దాన్ని మనం ఏ విధంగా చేయాలనేది చేసుకోవాలి. చిన్న ఉదాహరణ చెప్తాను దీనికి.
జగన్ గారు తన దివ్యమంగళ స్వరూపాన్ని ప్రతి రాయి మీద చెక్కించి ప్రతి మన సరిహద్దుల్లోనూ మన భూముల సరిహద్దుల్లో పాతడానికి ఆయన చేసుకున్నారు.
అవునవును. హ్మ్.
ఏదో వీళ్ళ గ్రాండ్ ఫాదర్ ముత్తాత గారు, గ్రేట్ గ్రాండ్ ఫాదర్ వెంకటరెడ్డి గారు ఇచ్చిన భూమిలా అనుకున్నారు, ఏమనుకున్నారో తెలియదు.
హ్మ్.
ఎవరిచ్చారు దిక్కుమాలిన అడ్వైజు, ఇవాళ దానికి చింతిస్తున్నాడంట.
హ్మ్.
చింతిస్తున్నాడు అవునో కాదో మనకు తెలియదు.
ఓకే.
ఇవాళ దాన్ని రాళ్ళు పక్కన పెట్టాలి, వందల కోట్లు తప్పండి.
హ్మ్.
ఏం చేయాలి దాన్ని? అది తిరగేసి లోపల పాతమంటున్నాను.
అవును. తిరగేసి పాతమంటున్నారు.
తిరగేసి లోపల పాతే వీళ్ళకి ఆనందం, తలకిందులుగా ఆయన పాతాను కదా నచ్చనాలకు ఆనందం, భూమిలో పాతి పెట్టానని. రాయి ఖర్చు కూడా లేదు మనకి, దాని మీద పైన ఈ గ్రేవ్ చేయడానికి ఒక మహా అయితే 5 రూపాయలు అవుద్ది, ఇబ్బంది లేదు.
అవును.
అది నేను చెప్తున్నాను. కోపం ఉండటం వేరు, చేసిన పొరపాటున డబ్బులు ఖర్చు లేకుండా దాన్ని ఎలా ఉపయోగించుకోవాలని రాష్ట్రంలో ఆలోచించాలనే భావన.
అవును. దాన్ని ఎట్లా ఉపయోగించుకోవాలనేది కరెక్ట్.
అందుకని ఋషికొండ వీళ్ళు చేసిన ఎక్స్ట్రీమిజానికి వెళ్ళిపోయారు, వీళ్ళు ఎక్స్ట్రీమిజానికి వెళ్ళిపోయారు.
రైట్.
అదొక భూబ్రహ్మాండంతో బద్దలైపోయింది అంటే కాదు, ఈయన అడ్డంగానేమో చిల్ల పెంకులు ఖర్చు పెట్టినట్టు, ప్రజల కష్ట స్వేదాలతో ఇచ్చిన డబ్బుల్ని చిల్ల పెంకులు ఖర్చు పెట్టి ఈయన ఖర్చు పెట్టినట్టు, వాళ్ళు కూడా అది కాకుండా ఇది చేసుకుంటే బాగుంటుందని చెప్పి నా ఉద్దేశం.
Right sir.